Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చేస్తున్నామండి. ఈ లాంగ్ రీడ్లో మీకు మీ పర్సన్కి మధ్య దూరం పెరిగినట్లు ఫీల్ అవుతున్నారా అనే దానికి సంబంధించి కాన్సెప్ట్ తోటి మనం అయితే లాంగ్ రీడ్ చేస్తున్నాం. యూనివర్స్ని అడుగుతున్నామండి. సో యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుందనేది చూద్దాం. సో మీ పర్సన్ మీకు దూరం అయినట్లు మీరు ఫీల్ అవుతున్నారా? సో ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏదైనా జరిగినా, చిన్న గ్యాప్ ఏదైనా వచ్చినా జనరల్గా మనకి సో ఫీలింగ్ అనేది వస్తుందండి. నిజంగా దూరం అయిపోయారా అనేటువంటి ఒక ఫీలింగ్ అయితే వస్తుంది. సో చూద్దాం, రీడ్ చేద్దాం, ఫుల్ రీడ్ అయితే చేద్దాం. సో ఇంకేమైనా రీజన్స్ ఏమైనా ఉన్నాయా, యూనివర్స్ మనకి ఏం చెప్తుంది, ఇవన్నీ కూడా మనం ఈ ఫుల్ రీడ్లో చూద్దామండి. I'm Kumar. Videos నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యాజ్ యూజువల్ అండి 10 కార్డ్స్ తీద్దాం. సో యూనివర్స్ మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అనేది చూద్దాం. మీ పర్సన్కి మీకు గ్యాప్ వచ్చినట్లుగా, లేదు మీ పర్సన్ మీకు దూరం అయినట్లుగా ఫీల్ అవుతున్నారా? సో యూనివర్స్ ఎలాంటి మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, రీజన్స్ ఏమైనా ఉన్నాయా, సో ఎలాంటి రీజన్స్ ఉన్నాయి, గైడెన్స్ ఏమైనా ఇస్తుందా, యూనివర్స్ ఇస్తే ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది. సో ఇవన్నీ కూడా మనం ఈ 10 కార్డ్స్ సోలో రీడ్ చేద్దాం. సో యూనివర్స్ ఏమైనా బ్లెస్ చేస్తుందా, సో ఎలా యూనివర్స్ ఏం చెప్తుందా, ఆన్సర్ ఏం చెప్తుందా అనేది చూద్దామండి. సో మీరు కానీ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చూద్దామండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి వీడియోస్లో. సో మనకి ఎలాంటి కామెంట్స్ వచ్చినా వాటి మీద లాంగ్ రీడ్స్ చేసి మనం అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెంబర్ ఆఫ్ వీడియోస్ రాబోతూ ఉన్నాయండి. సో ఈరోజు కంటెంట్ అయితే సో మీకు మీ పర్సన్కి మధ్య సో దూరం పెరిగినట్లుగా మీరు ఫీల్ అవుతున్నారా, సో యూనివర్స్ ఏం చెప్తుంది అనేది అయితే మనం చూద్దామండి. సో 10 కార్డ్స్ అయితే తీద్దాం, ఓకేనా? ఓకే ఓకే అండి, first card and second and third and fourth and fifth and sixth and seventh and eighth and ninth and 10th. Okay, So friends చూసారు కదా. సో మనం అయితే 10 కార్డ్స్ తీసామండి. 10 కార్డ్స్లో ఇప్పుడైతే మనం ఫుల్ రీడ్ చేయబోతూ ఉన్నాం. ఈ ఫుల్ రీడ్లో మీకు మీ పర్సన్కి మధ్య దూరం పెరిగినట్లుగా మీరు ఫీల్ అవుతున్నారా? సో వాస్తవంగా సో ఎలా ఉంటుంది, యూనివర్స్ మనకి ఎలాంటి గైడెన్స్ అనేది ఇస్తుంది? సో ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఫుల్ రీడ్లో అయితే చూడబోతున్నామండి, చూద్దాం. ఓకే, సో ఫ్రెండ్స్ మనమైతే సో రీడ్ చేద్దాం. ఫ్రెండ్స్ ఒకసారి కార్డ్స్ తీద్దాం. సో చాలా బర్డన్ అయితే సో ఫేస్ చేస్తూ ఉన్నారండి, చాలా ఫీలింగ్స్తో ఉన్నారు. నిజంగా దూరం అయిపోయారా, సో కాల్ కానీ మెసేజ్ కానీ సో ఉండదా, సో అనేటువంటి దానికి సంబంధించి చాలా ఫీల్ అవుతూ ఉన్నారు, చాలా ఆలోచిస్తూ ఉన్నారు, చాలా బర్డన్ మోస్తూ ఉన్నారు మనసులో. సో ఎలా ఉంటుంది, నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతూ ఉంది అని చెప్పేసి. సో ప్రీవియస్గా ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అయి ఉండొచ్చు, చిన్న చిన్న ఆ గ్యాప్ ఏదైనా అరైజ్ అయ్యి ఉండొచ్చు. చాలా బర్డన్ మోస్తూ ఉన్నారండి, చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు, నెక్స్ట్ ఎలా ఉంటుంది, నెక్స్ట్ ఏ స్టెప్ ఎలా ఉండబోతుంది, బట్ యూనివర్స్ ఏం చెప్తుంది అనేది మనం చూద్దాం. సో చాలా ప్లాన్స్ చేస్తూ ఉన్నారు, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఎలా అయినా సరే సో మళ్ళీ రీచ్ అవ్వాలి, మళ్ళీ కలుసుకోవాలి, సో ఆ పర్సన్కి ఆ గ్యాప్ ఏదైతే గ్యాప్ వచ్చిందో అది రెడ్యూస్ అవ్వాలి అని చెప్పేసి మీరు ఏదైతే ఫీల్ అవుతూ ఉన్నారో, సో గ్యాప్ వచ్చింది అని చెప్పి ఏదైతే ఫీల్ అవుతూ ఉన్నారో దాని గురించి అయితే చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి. యూనివర్స్ మనకు ఆన్సర్ ఇస్తూ ఉంది. సో నెక్స్ట్ ఎలా ఉండబోతుంది అనే దాని గురించి కూడా ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. సో కొంతవరకు సో ఫీల్ అవుతూ ఉన్నారండి, సో చాలా ఫీల్ అవుతూ ఉన్నారు. సో అదే రెస్పాన్సిబిలిటీస్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. సో అవి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, లేదు జాబ్ పరంగా కావచ్చు, లేదు ఇంకా అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ కూడా పెరిగే అవకాశం ఉంది. సో యూనివర్స్ సో గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో ఇలా చాలా థింక్ చేస్తూ ఉన్నారు, సో ఓవర్ థింకింగ్లోకి వెళ్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. సో ఇక ముందు ఎలా ఉండబోతుంది, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. సో రెస్పాన్సిబిలిటీస్ పెరిగేటువంటి ఛాన్స్ ఉంది. సో ఇందాక మనం చెప్పామంటే రీడింగ్లో కూడా, సో రెస్పాన్సిబిలిటీస్ ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఆలోచన కానివ్వచ్చు, ఫైనాన్షియల్కి సంబంధించినటువంటి థింకింగ్స్ కానివ్వచ్చు, ఇవన్నీ కూడా సో థింక్ చేస్తూ ఉన్నారు. చాలా బర్డన్ని ఫేస్ చేస్తూ ఉన్నారు, వర్క్ ఎక్కువ సో చేస్తూ ఉన్నారు, వర్క్ పెరిగిపోతూ ఉంది. సో ఇవన్నీ కూడా థింక్ చేస్తూ ఉన్నారు. వీటన్నిటిలో నుంచి కూడా సో ఫైనల్గా మీరైతే ఒక ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు, ఒక ప్లానింగ్ చేసుకుంటూ ఉన్నారు, ఎలా చేద్దాం, ఏం చేద్దాం, ఏదైనా గ్యాప్ అరైజ్ అయ్యి ఉంటే సో ఆ గ్యాప్ను మనం ఎలా రెడ్యూస్ చేసుకుందాం అని చెప్పేసి సో ఒక థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. యూనివర్స్ చెప్తుంది. నెక్స్ట్ రీడ్లో చూద్దాం ఎలా యూనివర్స్ ఏం చెప్తుంది, ఎలా చేస్తుంది అని చెప్పేసి. సో నెక్స్ట్ రీడింగ్లో అయితే చూద్దాం. ఫైనల్గా యూనివర్స్ ఏం చెప్తుందో కూడా సో చూద్దామండి. సో థింకింగ్ ఉందండి, చాలా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, చాలా కంట్రోల్డ్గా ఉంటున్నారు. సో మోస్ట్ ఇంపార్టెంట్ బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో మీకు మీ పర్సన్కి మధ్య అరైజ్ అయినటువంటి సో గ్యాప్స్ ఏదైతే ఉందో, మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో ఇంకా గ్యాప్ అరైజ్ అయింది, ఇంకా కాల్ కానీ మెసేజ్ కానీ ఏమి ఉండకపోవచ్చు. సో నెక్స్ట్ ఎలా ఉంటుంది, నెక్స్ట్ ఏ స్టెప్ ఉండబోతుంది అని చెప్పేసి మీరు ఏదైతే థింక్ చేస్తున్నారో, ఏదైతే ఫీల్ అవుతున్నారో దానికి సంబంధించి ఆ ప్రాబ్లమ్స్కి సంబంధించి సో మీ పర్సన్ కానివచ్చు, మీరు కానివచ్చు, చాలా బ్యాలెన్స్డ్గా వెళ్తున్నారు, కంట్రోల్డ్గా వెళ్తూ ఉన్నారండి.
థింక్ చేస్తూ ఉన్నారు. సో ఫ్యూచర్కి సంబంధించినటువంటి థింకింగ్లో ఉన్నారు, ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారు. సో ప్రీవియస్గా ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా జరిగి ఉండొచ్చు, ప్రీవియస్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా అరైజ్ అయ్యి ఉండొచ్చు. సో ఫ్యూచర్కి సంబంధించి మాత్రం ఒక సెక్యూరిటీ సో థింకింగ్లో వెళ్తూ ఉన్నారు. ఫ్యూచర్లో ఎలా ఉందాం, ఎలా చేద్దాం అని చెప్పేసి ఒక ఫ్యూచర్కి సంబంధించినటువంటి థింకింగ్ అయితే ఉంది. సో గ్యాప్ అయితే అరైజ్ అయినటువంటి గ్యాప్ని ఎలా రెడ్యూస్ చేసుకుందాం అనేటువంటి థింకింగ్లో అయితే ఉన్నారు. బట్ ఎక్కడో చిన్న మళ్ళీ డిస్టర్బెన్సెస్ అరైజ్ అవుతూ ఉన్నాయి. సో అప్పటికి కంట్రోల్ చేసుకుంటున్నారు, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. సో ముందు చూపుతోటి వెళ్తూ ఉన్నారు. మేబీ సో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు ఆ గ్యాప్ అనేది. సో కొంతవరకు రెడ్యూస్ అయినట్టు అవుతుంది, మళ్ళీ తిరిగి సో గ్యాప్ అనేది ఫుల్ఫిల్ అవ్వట్లేదు. సో దాని గురించే థింక్ చేస్తూ ఉన్నారు. బట్ స్టే ఆన్ అవుతూ ఉన్నారండి. దాని మీద డిలేస్. సో కొంతవరకు మీరు ఏదైతే మీ ఒపీనియన్ చెప్పాలనుకుంటున్నారో, మీ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద సో చెప్పాలి అనేటువంటి ఏదైతే ఉందో అది డిలే అయిపోతుందండి. చెప్పాలి అనుకుంటున్నారు, చెప్పలేకపోతున్నారు. సో కన్వే చేయాలనుకుంటున్నారు, ఇన్ఫర్మేషన్ చెప్పాలి అనుకుంటున్నారు, ఇన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, మీరు ఇన్ఫర్మేషన్ చెప్పాలి అనుకుంటున్నారు. సో రెండు కూడా పాసిబుల్ అవ్వట్లేదు. సో ఇన్ఫర్మేషన్ అనేది కన్వే చేయడం చాలా పాసిబుల్ కావట్లేదండి. సో చాలా అక్కడ కంట్రోల్ మిస్ అవుతూ ఉన్నారు. సో కొంతవరకు కంట్రోల్ మిస్ అవుతూ ఉన్నారు. సో థింక్ చేస్తూ ఉన్నారు ఫ్యూచర్కి సంబంధించినటువంటి కెరీర్కి సంబంధించి కొంతవరకు మళ్ళీ థింక్ చేస్తూ ఉన్నారు. కెరీర్లో ఎలా ఉందాం, ఎలా ఉండాలి అనే దానికి సంబంధించి కూడా సో థింక్ చేస్తూ ఉన్నారు. సో కొన్ని కొన్ని వర్క్స్ డిలే అవ్వచ్చు, బట్ స్టిక్ ఆన్ అయి ఉన్నారండి. మీరు ఏదైతే మనసులో అనుకుంటున్నారో వాటి మీద సో స్టిక్ ఆన్ అయి ఉన్నారు, వాటి గురించే థింక్ చేస్తూ ఉన్నారు, ఫ్యూచర్ గురించి థింక్ చేస్తూ ఉన్నారు. సో ఫీల్ అవుతూ ఉన్నారు మీకు మీ పర్సన్కి మధ్య దూరం పెరిగింది, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అరైజ్ అయినాయి సో అని చెప్పేసి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ పట్ల మీరు థింక్ చేస్తూ ఉన్నారు. సో కొంతవరకు స్టిక్ ఆన్ అయి ఉన్నారు. మీరు ఏదైతే ఒపీనియన్ ఉందో, మీ మనసులో ఏదైతే ఒపీనియన్ ఉందో ఆ ఒపీనియన్ మీద సో స్టిక్ ఆన్ అయి ఉన్నారు. సో చూద్దామండి యూనివర్స్ ఇంకా మనకి ఎలాంటి ఆన్సర్ అనేది ఇస్తుంది. సో చాలా చాలా పెయిన్ఫుల్ అండి, చాలా పెయిన్ఫుల్గా ఉన్నారు. ఒక పెయిన్ని భరిస్తూ ఉన్నారు. సో అసలు ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనే దాని గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్కి మీకు మధ్య గ్యాప్ ఉండుంటే ఆ గ్యాప్ ఎలా రైజ్ అయింది, సో ఆ గ్యాప్ని రెడ్యూస్ చేయాలంటే ఏం చేయాలి, సో ఇవన్నీ కూడా థింక్ చేస్తూ ఉన్నారండి. ఇవన్నీ థింక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలా అయినా మళ్ళీ గ్యాప్ని ఫుల్ఫిల్ చేయాలి, ఎలా ఫుల్ఫిల్ అవుతుంది, సో మళ్ళీ ఏమన్నా మనం ఫెయిల్ అవుతామా, సో ఇంకేమన్నా డిస్టర్బెన్సెస్ అరైజ్ అవడానికి ఛాన్స్ ఉంటుందా, సో టోటల్గా కొలాప్స్ అయిపోతుందా, సో ఇంకా అసలు కంప్లీట్గా సో కన్వర్జేషన్ అనేది ఉండదా, సో వీటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు, వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో యూనివర్స్ కూడా సో చక్కటి గైడెన్స్ ఇస్తూ ఉందండి. ప్లాన్స్ తయారు చేసుకోండి. సో ఖచ్చితంగా సో ఒక ఫ్యూచర్ ప్లాన్ అనేది ఉండాలి. సో చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి యూనివర్స్ కూడా సో గైడ్ చేస్తూ ఉంది. బట్ ఆ అదే కంట్రోల్ ఏదైతే ఉందో ఆ కంట్రోల్ చాలా కంట్రోల్కి వెళ్తూ ఉన్నారు. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో సో ఓవర్ థింకింగ్ వల్ల కానివ్వచ్చు, లేదు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే సో కొంతగా బ్యాలెన్స్ మిస్ అవ్వటం, కొంచెంగా ఫీల్ అవ్వటం, సో ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయండి. బట్ థింక్ చేయండి, సో ఫ్యూచర్ గురించి ఆలోచించండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చక్కగా గైడ్ చేస్తూ ఉందండి. యూనివర్స్ మెసేజ్ ఇస్తూ ఉంది. సో ఖచ్చితంగా ఒక హ్యాపీ న్యూస్ అయితే మీ వరకు వస్తుంది. సో ఖచ్చితంగా మీరు థింక్ చేయండి అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తుందండి. చూద్దాం నెక్స్ట్ మనకి రీడింగ్స్ ఎలా ఉండబోతుంది అని చెప్పేసి చూద్దామండి. సో ఖచ్చితంగా ఒక న్యూ ఐడియాస్ అయితే క్రియేట్ చేసుకుంటూ ఉన్నారండి. చాలా చక్కటి ప్లాన్స్ అయితే క్రియేట్ చేసుకుంటున్నారు. ఏదైతే గ్యాప్ ఉందో, సో ఏదైతే గ్యాప్ మీకు మీ పర్సన్కి మధ్య ఏదైతే గ్యాప్ అరైజ్ అయిందో ఆ గ్యాప్ను రెడ్యూస్ చేసుకోవడానికి, ఆ గ్యాప్ను ఎలా తగ్గించాలి, ఏం చేయాలి, సో ఎవరి వైపు మిస్టేక్ అయింది, సో ఎక్కడ ప్రాబ్లం అరైజ్ అయింది, ఎలా ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో రెండు వైపుల నుంచి కూడా సో దాని గురించి ముందు చూపు అయితే చేస్తూ ఉన్నారండి. ఆలోచిస్తూ ఉన్నారు ఎలా చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి. మేబీ సర్టన్ ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవి ఉండొచ్చు, లేదు ఫ్యూచర్కి సంబంధించినటువంటి థింకింగ్ అయి ఉండొచ్చు. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి వల్ల కొంతవరకు థింక్ చేస్తూ ఉన్నారు, మళ్ళీ థింక్ చేస్తూ ఉన్నారు, ఎలా ఉంటుంది ఫ్యూచర్, ఎలా ఉంటుంది, ఏం చేయాలి, ఈ ప్రీవియస్గా జరిగినటువంటి డిస్టర్బెన్సెస్ ఏమన్నా ఉంటే మళ్ళీ ఆ డిస్టర్బెన్సెస్ ఏమన్నా అరైజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఏమన్నా ఉందా అని చెప్పేసి సో వాటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు. చాలా నాలెడ్జ్ఫుల్గా ఆలోచిస్తూ ఉన్నారు, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ఏం చేద్దాం, ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తే ఆ ప్రాబ్లమ్స్ని మనం ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, అంటే ఎలా దాటుకొని వెళ్ళాలి ప్రాబ్లమ్స్ని అనే దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. చాలా ఎనర్జెటిక్గా ముందుకెళ్తూ ఉన్నారండి. థింకింగ్ చాలా మెంటల్గా చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారు. సో ఇద్దరు కూడా, మీరు మీ పర్సన్ ఇద్దరు కూడా చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారు, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో పెరిగినటువంటి గ్యాప్ ఏదైతే ఉందో, జరిగినటువంటి డిస్టర్బెన్సెస్ ఏదైతే ఉన్నాయో, సో ఆ డిస్టర్బెన్సెస్ని ఎలా అయినా సరే మళ్ళీ కంట్రోల్ చేసుకొని మళ్ళీ ఆ గ్యాప్ అనేది సో రెడ్యూస్ అవ్వాలి అని చెప్పేసి సో ఆ థింకింగ్లో అయితే సో ఉన్నారండి. సో ఏదైనా సరే కమ్యూనికేషన్ కోసం చూస్తూ ఉన్నారు. సో చిన్న కమ్యూనికేషన్ వచ్చినా మళ్ళీ సిచ్యువేషన్ బాగుంటుంది అని చెప్పేసి సో పాత సిచ్యువేషన్లోకి వెళ్ళొచ్చు అని చెప్పేసి సో అలాంటి ఒక సిచ్యువేషన్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. అక్కడి నుంచి ఒక స్టెప్ ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పేసి సో ఆలోచిస్తున్నారండి. దానికి సంబంధించినటువంటి సో ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. మనం ప్రీవియస్గా కూడా చెప్పామండి, చాలా కొన్ని కొన్ని రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. సో పెయిన్ఫుల్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. బట్ కెరియర్ మీద కూడా ఫోకస్ చేస్తూ ఉన్నారు. సో ఇన్ని రకాలుగా సో ఆలోచిస్తూ ఉన్నారు. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మీద స్టిక్ ఆన్ అయి ఉన్నారు. సో ఖచ్చితంగా కొన్ని ప్రాబ్లమ్స్ డిలే, కొన్ని చెప్పాలనుకున్నటువంటి విషయాలన్నీ డిలే అవుతున్నాయి. కన్వే చేయాలనుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా సో కొంతవరకు డిలే అవుతుంది. వీటన్నిటి గురించి కూడా సో థింక్ చేస్తూ ఉన్నారు. వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఎలా ఉంటుంది, ఏం చేయాలి అనేటువంటి వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలా అయినా సరే కమ్యూనికేట్ చేయాలనేటువంటి సో వేస్ కోసం చూస్తూ ఉన్నారు. సో ఏ ఛానల్ కోసం చూస్తూ ఉన్నారు. ఎలా అయినా సరే ఒక చిన్న మెసేజ్ సెండ్ చేయాలి, ఒక చిన్న కాల్ చేయాలా అనేది ఏదో సంథింగ్ వాటి గురించి సో ఆలోచిస్తూ ఉన్నారండి. ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. బట్ కొన్ని సందర్భాల్లో అలాంటి పాసిబుల్ కాకపోవచ్చు. బట్ ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో గ్యాప్ రెడ్యూస్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ అయితే సో ఖచ్చితంగా కనపడుతూ ఉన్నాయండి. యూనివర్స్ కూడా సో చెప్తూ ఉంది. చూద్దాం నెక్స్ట్ కార్డ్స్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ వస్తుందో చూద్దాం. యూనివర్స్ సో చక్కగా మనల్ని ఎలా బ్లెస్ చేస్తుందో చూద్దామండి. సో గ్యాప్ రెడ్యూస్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ అయితే కనపడుతున్నాయి. మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో సో గ్యాప్ పెరిగినట్లుగా, దూరం పెరిగినట్లుగా, మీకు మీ పర్సన్కి మధ్య దూరం పెరిగినట్లుగా మీరు ఏదైతే ఫీల్ అవుతూ ఉన్నారో సో దానికి సంబంధించినటువంటి సో గ్యాప్ తగ్గుతుందా అనేది సో ఖచ్చితంగా యూనివర్స్ మనకి నెక్స్ట్ కార్డ్స్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అనేది సో చూద్దామండి. ఎనర్జెటిక్గా సో ముందుకెళ్తూ ఉన్నారు. సో చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారు, ఎనర్జెటిక్గా ముందుకెళ్తూ ఉన్నారు. సో ఎక్కడా కూడా ఎలా అయినా సరే మీ మనసులో ఏదైతే మీరు ఫీల్ అవుతూ ఉన్నారో, మీ మనసులో ఏదైతే మీరు సాధించాలి అని అనుకుంటున్నారో సో దానికి సంబంధించి సో ఖచ్చితంగా ముందుకెళ్తూ ఉన్నారండి. నిజం చెప్పాలంటే ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. మీరు ఏదైతే ఫీల్ అవుతూ ఉన్నారో మీకు మీ పర్సన్కి మధ్య గ్యాప్ అరైజ్ అయింది అని చెప్పేసి మీరు ఏదైతే ఫీల్ అవుతూ ఉన్నారో సో దాన్ని ఎలా అయినా సరే రెడ్యూస్ చేయాలి, ఎలా అయినా సరే ఆ గ్యాప్ను తగ్గించాలి అని చెప్పేసి సో సపోర్ట్ తీసుకుంటూ ఉన్నారు, ముందుకెళ్తూ ఉన్నారు. ఎలా అయినా సరే సాధించాలి, ఎలా అయినా సరే మళ్ళీ కమ్యూనికేట్ చేయాలి సో అని చెప్పేసి సో ఫీల్ అవుతున్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో మీ యొక్క పోరాటం ఏదైతే ఉందో, మీ యొక్క ఎనర్జెటిక్గా మీరు ప్యాషనేట్గా ముందుకెళ్ళేటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అవన్నీ కూడా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా మీ గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ రెడ్యూస్ అవ్వాలని చెప్పేసి సో యూనివర్స్ కూడా సో చక్కగా బ్లెస్ చేస్తుందండి. మంచి గైడెన్స్ కూడా ఇస్తూ ఉంది. సో చాలా ముందుకు వెళ్తూ ఉన్నారు, ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు, ఏం చేయాలనే దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తున్నారు. సో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అరైజ్ అయ్యి ఉండొచ్చు, ప్రీవియస్గా అరైజ్ అయ్యి ఉండొచ్చు, లేదు ఫ్యూచర్లో అరైజ్ అవ్వచ్చు. వాటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు. ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ అరైజ్ అవ్వచ్చు అనే వాటి గురించి కూడా సో థింక్ చేస్తూ ఉన్నారు. చూద్దాం యూనివర్స్ ఇంకా మనకేమి సో ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అనే దానికి సంబంధించి. సో నెక్స్ట్ అండి, చాలా గ్రోత్ ఉండబోతూ ఉందండి. సో యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది. మీరు ఏదైతే థింక్ చేస్తూ ఉన్నారో మీరు థింక్ చేసేటువంటి దాని మీద సో ఖచ్చితంగా ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉంది. సో గ్యాప్ అయితే సో కొంతవరకు రెడ్యూస్ అవబోతూ ఉంది. సో యూనివర్స్ చక్కగా మంచి పాజిటివ్ రీడ్ ఇస్తూ ఉందండి. సో గ్యాప్ అయితే రెడ్యూస్ అవబోతూ ఉంది, గ్రోత్ అయితే కొంతవరకు కనపడుతూ ఉంది. సో ఖచ్చితంగా వర్క్ అయితే సో జరగబోతూ ఉందండి. సో యూనివర్స్ కూడా ఖచ్చితంగా బ్లెస్ చేస్తూ ఉంది. సో మీరు ఏదైతే వర్క్ చేయాలనుకుంటున్నారో, ఏదైతే గ్యాప్ రెడ్యూస్ అవ్వాలి అని మీరు ఫీల్ అవుతూ ఉన్నారు, గ్యాప్ తగ్గాలి అని చెప్పి మీరు ఫీల్ అవుతూ ఉన్నారు, సో ఖచ్చితంగా ఆ గ్యాప్ రెడ్యూస్ అయ్యేటువంటి సో సిచ్యువేషన్స్ అయితే చాలా చక్కగా కనపడుతూ ఉన్నాయండి. మీ ప్రయత్నాలు ఖచ్చితంగా సో సఫలం అవ్వాలని చెప్పేసి యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. సో మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో, మీకు మీ పర్సన్కి మధ్య దూరం పెరిగినట్లుగా మీరు ఏదైతే ఫీల్ అవుతూ ఉన్నారో సో ఖచ్చితంగా ఒక ప్రోగ్రెస్ అయితే కనపడబోతూ ఉంది, ఒక డెవలప్మెంట్ అయితే కనపడబోతూ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ కూడా సో చెప్తూ ఉందండి. చూద్దాం. అండ్ సో ఖచ్చితంగా మనం చెప్పామండి ఇందాక. సో ఖచ్చితంగా మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో సో ఖచ్చితంగా ఒక హ్యాపీనెస్ అయితే రాబోతూ ఉంది, ఒక ఎంజాయ్మెంట్ అయితే రాబోతూ ఉంది. మీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది జరగబోతూ ఉంది. సో ఖచ్చితంగా మీ మనసులో ఉన్న కోరిక నెరవేరబోతూ ఉంది. సో ఖచ్చితంగా ఫుల్ఫిల్మెంట్ అది జరగబోతూ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చక్కగా బ్లెస్ చేస్తుందండి మనల్ని చివరిగా. సో ఖచ్చితంగా మనం ఇంతకుముందు కూడా ప్రీవియస్గా కూడా చెప్పామండి, జర్నీస్ ఉండబోతూ ఉంటాయి అనుకోకుండా. సో కొన్ని ప్రయాణాలు ఉండబోతూ ఉన్నాయి. లైఫ్ మాత్రం కొంచెం హ్యాపీగా మారబోతూ ఉందండి. మీరు ఏదైతే ప్రీవియస్గా ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో సో కొంతవరకు ఆ ప్రాబ్లంలో నుంచి బయటపడటానికి, కొంతవరకు హ్యాపీనెస్ అనేది లైఫ్లో రావడానికి, మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీకు మీ పర్సన్కి మధ్య గ్యాప్ రెడ్యూస్ అవ్వాలి, సో ఆ దూరం తగ్గాలి అని చెప్పి మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఖచ్చితంగా యూనివర్స్ సో బ్లెస్ చేస్తూ ఉంది. మీ లైఫ్లోకి హ్యాపీ డేస్ అనేవి రాబోతూ ఉన్నాయి. సో కొంతవరకు మీ లైఫ్ అనేది సో మీరు కోరుకున్నట్లుగా సో మారబోతూ ఉన్నది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే బ్లెస్ చేస్తూ ఉన్నదండి. సో ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో, ఏదైతే ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలి అనుకుంటున్నారో, ప్రాబ్లమ్స్ రెడ్యూస్ అవ్వాలి అనుకుంటున్నారో, సో ఖచ్చితంగా అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సో రెడ్యూస్ అయ్యి ఫ్యూచర్లో ఒక మంచి హ్యాపీ మూమెంట్స్ అనేవి రావడానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో బ్లెస్ చేస్తూ ఉందండి. యూనివర్స్ గైడెన్స్ ఇస్తూ ఉంది, చక్కటి గైడెన్స్ ఇస్తూ ఉంది, యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా హ్యాపీ మెమరీస్ సో మనం ఇందాక చెప్తూ ఉన్నామండి. సో ఖచ్చితంగా హ్యాపీ మెమరీస్ సో లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నాయి. సో ఒక జాయ్ అయితే రాబోతూ ఉందండి. మీకు మీరు ఏదైతే కోరుకున్నారో మీ పర్సన్ తోటి సో తిరిగి రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి, లేదు మీ పర్సన్ మీతో తిరిగి రీయూనియన్ అవ్వాలి, మీరు ఏదైతే కోరుకున్నారో గ్యాప్ ఏదైతే సో రెడ్యూస్ అవ్వాలి అని చెప్పేసి మీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో సో అది ఖచ్చితంగా ఒక మంచి హ్యాపీ మెమరీస్ రాబోతూ ఉన్నాయి. మీరు ఏదైతే ఇంతకుముందు హ్యాపీ మెమరీస్ని ఫేస్ చేశారో తిరిగి మళ్ళీ ఆ హ్యాపీ మెమరీస్ రాబోతున్నాయి. లైఫ్లో ఒక నూతన ఉత్సాహం రాబోతోంది, ఒక కొత్త ఉత్సాహం రాబోతోంది. మీరు కోరుకున్నాయి ఖచ్చితంగా మీ మనసులో ఉన్నది సో ఖచ్చితంగా జరగాలని చెప్పేసి యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. సో జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. ఖచ్చితంగా యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉందండి. మనసులో కోరిక నెరవేరేటువంటి సిచ్యువేషన్ ఉంది. తిరిగి రీయూనియన్ అయ్యేటువంటి సో హ్యాపీ మూమెంట్స్ అయితే సో త్వరలోనే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే సో చక్కగా బ్లెస్ చేస్తూ ఉందండి. ఖచ్చితంగా మీరు ఏదైతే ఇంతకుముందు హ్యాపీ మూమెంట్స్ని ఫేస్ చేశారో అవన్నీ తిరిగి రావడానికి అవకాశం ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా మీ ప్రపోజల్స్ సో ఖచ్చితంగా జరగాలని చెప్పేసి యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉందండి. మీరు ఏదైతే మనసులో కోరుకున్నారో ఆ మనసులో కోరుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పేసి యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో మీ ప్రపోజల్స్ సో యాక్సెప్ట్ అవ్వచ్చు. సో ఖచ్చితంగా తిరిగి రీయూనియన్ అవ్వటానికి సో ఛాన్స్ అయితే ఉందండి. సో ఎవరైతే మ్యారేజెస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో సో మంచి ఛాన్స్ అండి. యూనివర్స్ మంచి ఆపర్చునిటీ సో ఇవ్వటానికి రెడీగా ఉంది. సో యూనివర్స్ మంచి ఛాన్స్ ఇస్తూ ఉంది. సో ఖచ్చితంగా గుడ్ లక్ చెప్తూ ఉంది. సో యూనివర్స్ అంతా మంచి జరగాలని చెప్పేసి సో యూనివర్స్ గుడ్ లక్ చెప్తూ ఉందండి. సో అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలండి. అందరూ సంతోషంగా, ఆనందంగా, ఆర్థికంగా బాగుండాలని మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఖచ్చితంగా అందరి జీవితాల్లో కూడా సో హ్యాపీనెస్ అనేది రావాలి. సో అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. సో వాళ్ళ మనసులో ఏదైతే కోరుకున్నారో ఆ కోరుకున్నది ఖచ్చితంగా నెరవేరాలి. అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మీకు మీ పర్సన్కి మధ్య దూరం పెరిగినట్లుగా మీరు ఫీల్ అవుతున్నారా? సో ఒకవేళ ఫీల్ అయితే సో దానికి సంబంధించినటువంటి కొన్ని రీజన్స్ అయితే మనం చెప్పుకున్నామండి. సో యూనివర్స్ కూడా చక్కగా బ్లెస్ చేస్తూ ఉంది. సో ఏదైనా ఇన్సిడెంట్స్ జరిగి ఆ గ్యాప్ కానీ అరేజ్ అయ్యి ఉంటే సో ఆ గ్యాప్ తగ్గడానికి కూడా సో ఛాన్స్ అనేది ఉంది. యూనివర్స్ చక్కగా మనకి చివరిలో బ్లెస్ చేసిందండి. సో ఖచ్చితంగా అంతా మంచి జరగాలని చెప్పేసి సో యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది. మా ఛానల్ తరఫు నుంచి కూడా అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని, మీ సపోర్ట్ ఎప్పుడు ఛానల్ మీద ఉండాలని చెప్పేసి మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయండి. సో చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. సో కామెంట్స్ ఏం వచ్చినా సరే వాటి మీద మనం వీడియోస్ చేస్తున్నామండి. వెంటనే ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉన్నాం. మీ సపోర్ట్ ఎప్పుడు ఛానల్ మీద ఇలానే ఉంటుందని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. So thank you very much.